నమస్కారం ఫ్రెండ్స్, welcome to screen ముచ్చట్లు. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ స్టార్ మాలో వైరల్ అవుతున్న BB జోడీ సీజన్ టూ ప్రోమో ఫోర్. షోలో బ్లాక్ బస్టర్ థీమ్ రన్ అవుతుంటే స్టేజ్ మీద మాత్రం ఒక ఎమోషనల్ వార్ జరిగింది. చైటు అండ్ కీర్తి పర్ఫార్మెన్స్ మధ్యలో ఆగిపోవడం అనేది దాన్ని జడ్జెస్ హ్యాండిల్ చేసిన విధానం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అసలు ఇక్కడ తప్పు ఎవరిది? డీటెయిల్డ్ గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం.
చైతు మరియు కీర్తి ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ సాంగ్కి అద్భుతంగా డాన్స్ చేయడం మొదలుపెట్టారు. కానీ దురదృష్టవశాత్తు కీర్తి డ్రెస్ మాల్‌ఫంక్షన్ అవ్వడంతో వారు డాన్స్ మధ్యలో ఆపేయాల్సి వచ్చింది. హోస్ట్ ప్రదీప్ వెంటనే జోక్యం చేసుకుని డ్రెస్ ప్రాబ్లం వల్ల వాళ్లు ఆగారని, వారికి మరో అవకాశం వస్తుందా అని అడిగాడు. దీనిపై జడ్జి సదా స్పందిస్తూ, లైవ్ పర్ఫార్మెన్స్ అన్నప్పుడు ఎవరికైనా ఒక్కటే అవకాశముంటుంది అని కఠినంగా చెప్పారు. దీనికి కీర్తి ఎమోషనల్ అవుతూ, డ్రెస్ పోయినా కంటిన్యూ చేయాలన్నదే మీ నిర్ణయమా అని ప్రశ్నించింది. వాడివేడి చర్చ. కీర్తి మాటలకు జడ్జ్ శ్రీదేవి అభ్యంతరం వ్యక్తం చేస్తూ, ఎవరూ అలా అనలేదు, నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అని సర్ది చెప్పారు. కాని కీర్తి మాత్రం ఒక రియాలిటీ షో కంటే కూడా ఒక అమ్మాయి గౌరవం ముఖ్యమని తన ఆవేదన వ్యక్తం చేసింది. చివరగా శేఖర్ మాస్టర్ స్పందిస్తూ, మాకు కూడా ఆడపిల్లలున్నారు, డ్రెస్ బాలేకపోయినా డాన్స్ చేయమని మేము చెప్పం అని క్లారిటీ ఇచ్చారు. విశ్లేషణ. రియాలిటీ షోలలో నిబంధనలు ముఖ్యమైనప్పటికీ ఇలాంటి ఊహించని టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు మానవత్వంతో ఆలోచించాలా లేదా రూల్స్ ఫాలో అవ్వాలా అనే చర్చ ఇప్పుడు మొదలైంది. కీర్తి తన గౌరవం కోసం నిలబడటం నిజంగా అభినందనీయం. చూశారు కదా, ఈ వారం బీబీ జోడీ ఎపిసోడ్ చాలా ఎమోషనల్గా సాగేలా ఉంది. మరి కీర్తి మరియు చైతూకి జడ్జెస్ ఇంకో ఛాన్స్ ఇచ్చారా లేదా అనేది శని ఆదివారాల్లో వచ్చే ఎపిసోడ్ చూసి తెలుసుకోవాలి. దీనిపై మీ అభిప్రాయమేంటి? కీర్తికి ఇంకో ఛాన్స్ ఇవ్వాలా? కామెంట్ చేయండి.
మరెన్నో అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.